Welcome back guys.
ఇదంతా అనమాట. మీకు పోయిన వీడియోలో చెప్పినా కదా, ఇగో అది మనది ఇచ్చేసినాం ఇదంతా ఇక్కడ అంతా అనమాట.
ఓకే గాయస్, మీరు ఇప్పుడు చూస్తున్నది అది అంతా 1 ఇయర్ కిందిది. ఇదంతా
అట్లా
మీరు పోయినసారి చూసింది కూడా 1 ఇయర్ కింది. అప్పట్లో పెట్టలేదు. ఇప్పుడు మీరు చూసిందంట పెట్టిన తర్వాత ఇదంతా, ఇదన్నీ ఆయిల్ ఫామ్ వేసిన తర్వాత ఇదంతా.
ఇక్కడ కనిపిస్తుంది ఒకటి గ్రీన్ కలర్ది, ఇక్కడ ఒకటి గ్రీన్ కలర్ది కనిపిస్తుంది.
మీకు ఒకటి చూపిస్తున్నా చూడండి, ఆ గ్రీన్ కలర్ టెంట్
ఇక్కడ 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 దాంట్లో ఒక చిన్న 2 సిమెంట్ కుర్చీలు వేసినాం అన్నట్టు.
దాంట్లో రెండు ఒకటి సిమెంట్ కుర్చీలు అట్లా వేసినాము రెండు.
ఇగో చెట్లు, నీలగిరి చెట్లు అదంతా ఇక్కడ చూద్దాం.
అదంతా ఆ నీలగిరి చెట్లు కనిపిస్తున్నాయి కదా, అవన్నీ మన బార్డర్.
ఇగో ఇదంతా నీలగిరి చెట్లు అదంతా అట్లా.
ఎప్పుడంటే టైం లేకుండే అంటే మర్చిపోయినాయి అంతా నుంచి అక్కడ వరకు మన బార్డర్ అదంతా.
ఇక్కడ
మీరు ఇప్పుడు చూసేదంతా ఈ ఇయర్.
చూడరు గాయస్, ఇగో ఎట్లా కూర్చున్నాడో ఇట్లా గుచ్చాలి, ఇట్లా గుచ్చుకుంటా పోవాలి. ఇగో ఇడ ఇడ పక్కు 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 పక్కి ఇట్లా ఇవన్నిటికి గుచ్చుకుంటా పోవాలి. ఇగో చూడ్రి, ఇక్కడ ఏంది మసాలా చేసినాము, తెల్ల తెల్ల అంతా మసాలానే. ఇగో చెట్టు పెద్దగా అయింది, సంవత్సరం అవుతుంది చెట్టు పెట్టి పెద్ద అయింది. 3 ఫీట్లు ఉండేది 6 ఫీట్లు అయింది. ఇగో ఆ సంవత్సరానికి ఇట్లా ఉండాలి, పచ్చి పచ్చిగా ఉండాలి చిరుపక్క అంతా. చెట్టు చూపిస్తా ఇగో చూడ్రి గాయస్, ఇగో అన్నీ పెట్టినాం. ఇగో చెట్టు చెట్టుకి ఇట్లా చెట్టు చెట్టు పెట్టాలి, చెట్టు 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 చెట్టు. ఇగో ఇవి ఇగో ఇది కూడా అదే, ఇవంతా అదే, ఇదంతా ఆయిల్ ఫాము. ఆ సూర్యుడు అట్లా పోతుండు. టైం అయింది, సాయంత్రం అయింది. అవా ఆడ కూర్చుంది మా తాత, మా తాత ఇగో మా తాత ఆడ కూర్చుండు. ఇగో అంత అవన్నీ పెట్టినాం, ఇవన్నీ పెట్టినాం. ఉంటుంది ఓ 10 ఎకరాలు ఉంటుంది ఇదంతా. చూడ్రి ఆడ పోతున్నారా, ఆడ మా పనోళ్ళు, మా పనోళ్ళు వాళ్ళంతా పనోళ్ళు తీస్తూ. ఇగో మా అన్న ఇగో చూడ్రి ఇదంతా. ఇక ఇది కూడా మేము ఇచ్చిన టాకీ ఇదంతా అదే గుడిలు మా జాగానే కట్టుకున్నారు ఇదంతా. ఇగో ఇది కూడా, ఈ గుడి కూడా కట్టుకున్నారు. ఇగో ఇదంతా బౌండరీ ఇది మాది. చూడండి ఇగో చూడరు గాయస్, ఇగో ఇగో ఈ టాకీ, ఈ గుడిలు, ఇగో ఈ గుడి ఫస్ట్ ఈ గుడి కోసం అడిగారు. అయితే ఇది మా తాత రాసి ఇచ్చేసిండు ఈ గుడికి, మా జాగాలోనే ఉండే. తర్వాత ఇగో ఈ గుడి కూడా ఇచ్చేసాం. మళ్ళీ ఇచ్చిన వాళ్ళు అడగద్దని చెప్పేసి ఇగో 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 ఓ 2 ఎకరాలు అటే పోయినాయి, మా తాత ఇచ్చేసినాయి. ఇగో ఈడ ఇక్కడ నుంచి ఇగో చూడరు గాయస్, ఇగో ఇది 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 ఈ గుడి మా తాత ఇచ్చిండే, రాసి ఇచ్చేసిండు. ఇక దాని తర్వాత నుంచి దాని వెనుక కూడా కొంచెం జాగున్నది, అదంతా దానం చేసేసిండు ఇదంతా. అయ్యో ఆ ఊరోళ్ళ కోసం. ఇగో ఇదంతా ఇదంతా మనదే. ఇదంతా దీని వెనక కూడా జాగా ఉంటుంది, అంతా పోసుకుంటున్నారు. ఇగో ఇదంతానేమో మనది. ఇక ఇగో ఆడ మా అన్న పని చేస్తుండు. చూడరి చూడరు. ఇగో ఈ షెడ్ మనదే, మొన్న ఇష్టం. ఇది ఇంకా పని చేయాలి, ఇక్కడ మస్తు పని ఉన్నది. ఇవన్నీ చేసేట్టు ఉన్నాయి చూడరి. పని చేస్తారు ఆడ వాళ్ళు. ఇగో ఈ చేతిలో చూడరు, ఇగో అన్ని క్యాపులు అన్నీ పెట్టాలి ఇప్పుడు. ఇంకా తాత మా తాత పిలుస్తుండు గాయస్, ఆగురి పోయేస్తా. ఇప్పుడు ఎన్ని ఇయర్స్ వచ్చినాయి మొత్తం? ఇప్పుడు ఎన్ని ఇయర్స్ వచ్చినాయి?
80 ఇయర్స్.
80 ఇయర్స్ వచ్చినాయా? 80 81?
80.
కరెక్ట్ 80యా? చూడరు గైస్, మా తాత 8 ఇయర్స్కి నడుతున్నాడు ఇంకా.
80 ఇయర్స్ ఉంటుంది అతను.
80 ఉంటాడు, 80.
కట్టె కూడా అవసరం లేదు.
కట్టె కూడా అవసరం లేదు ఇంకా. అప్పట్లో గట్కని ఏదో తిన్నాడు అప్పుడు, రొట్టెలు గట్కెలు.
నాన్నకి లాక్ బేటా.
ఏడా?
లాక్.
అది లాకెట్ ఉంది.
లాకులు ఉన్నాయి.
ఉన్నాయా?
అందులో ఇల్లు ఉంటే చూడు.
అలా లాకెట్ ఇంట్లో లాకులు లేవు.
ఉన్నాయి బేటా.
ఏడున్నాయి?
ఉంటాయి అన్న. ఇప్పుడు నువ్వు లాకులు చూస్తే కదా బేటా, ఆడబెట్టా తీసుకుపోయిందా?
లాకులు ఉన్నాయా? లాక్ ఉందా ఆడ?
ఇక రకరకాల ఏం లాక్లు చూసుకో.
ఇగో ఇది లాకు, ఇగో ఇదే లాకు చూసే. ఇగో దీనికి లాకేద్దాం.
వేస్తుందా?
ఏ చూడరు గాయస్, ఇట్లా లాకు పెట్ట. ఇది ఉందా? ఇగో ఇది ఇట్లా మడత పెట్టి, ఇట్లా పెట్టి, ఇది ఇట్లా పెట్టి, అబ్బా. ఇగో తరుగుతుందా? ఇట్లా పెట్టేసి, ఇట్లా వచ్చేసి, ఇట్లా పెట్టేయాలి. ఏమవుతుంది? లాక్ అవుతుంది. చూడు, ఇగో ఇట్లా పెట్టాలి ఇది, అప్పుడు లాక్ అవుతుంది. మనం ఇంకా కూర్చొనే ఉన్నాడు. ఇగో అంత పచ్చి పచ్చిగా ఉన్నాయి. అబ్బా. అది ఆత. ఇగో మా వర్కర్స్ ఇంకా పని చేస్తూనే ఉన్నారు. సాయంత్రం అవుతుంది. ఎంత అవుతుంది? 5:20, 5:10 అవుతుంది. ఇగో ఆడ బోరు, ఆడ బోరు, ఇంకా రెండు బోర్లు అటు ముంగట ఉంటాయి. అబ్బా. వ్లాగ్స్. ఇగో మా డాడీ వస్తుండు ఆడికెళ్ళి. ఇగో ఏరోప్లేన్ కూడా పోతుంది. మా డాడీ కూడా వస్తుండు. బ్లూ కలర్ మా డాడీ వస్తుంది, చూసుకుంటూ వస్తుంది. మమ్మీ ఉండే, మమ్మీ ఏడున్నా ఆడ కూర్చుంది. గ్రీన్ కలర్ షర్ట్ కనిపిస్తుంది, ఆడ కూర్చుంది. ఆడ మా అక్క ఆడ ఇక్కడ షర్ట్ కనిపిస్తలేదు, దూరం ఉన్నది ఈడ.
తీసుకొచ్చు. చెప్పులేడు, చెప్పులేడు. జల్దీ జల్దీ పెడుతుంది సీజన్. మొత్తం వేసేయి, మొత్తమే. కొబ్బరికాయ లేవు, అది ముఖ్యమైన
కొట్టే మొక్కే కొట్టు. జై జగన్నాథ్.
చూడండి గైస్, ఇగో అక్కడ బార్డర్ లాస్ట్. ఇది మన అచ్చిపోయే దారి. అక్కడ ఎండింగ్ కనిపిస్తుంది కదా, కనిపించినంత అంత మనదే. అక్కడ చెట్టు కనిపిస్తుంది లాస్ట్కి, అది కూడా మనది. అక్కడ లాస్ట్ చెట్టు కనిపిస్తుంది చూడండి, చాలా పెద్ద చెట్టు. Okay bye, see you again, bye.